హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనము టమోటాలు, మేమైతే కౌలు తీసుకున్న పొలంలో అయితే టమోటా మొక్కలు వేసామని ఒక వీడియో అయితే చేసాం కదా. ఆ టమోటా మొక్కలు వచ్చేసి మొత్తం అయితే ఇవే చూడండి ఫ్రెండ్స్. కాకపోతే ఇలా చూడండి, మొత్తం కాయలు అయితే పీకేసాము. మరి పీకుతున్నాము, ఇంకా కొంచెం పనులు అయితే వస్తున్నా. వస్తాను తా వస్తాను వస్తానా. చూడండి మరి కాయలు అయితే మొత్తం అయితే ఇలా ఉన్నాయి. కాకపోతే ఏం చేద్దాం ఫ్రెండ్స్, కాయలు చూస్తే సిమ్లా ఆపిల్ మాదిరి అయితే ఉన్నాయి. కాకపోతే రేట్ రేట్ అయితే డమాల్ అయిపోయింది. చూడండి మరి మా తోట అయితే చూడండి మరి, మినిమం లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసింది. మరి ఈ మంత్ ఎండింగ్ అలా అయితే అయిపోతుంది. మరి చూడండి మరి కాపు అయితే ఇలా ఉంది చూడండి. కనీసం పీకే వాళ్ళకు కూడా, కాయలు పీకే వాళ్ళకు కూడా కనీసము డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో అయితే ఉన్నాం మరి. అందుకోసమని ఇప్పుడైతే మన సొంత అత్తగారిని అయితే పిలుచుకురావడం అయితే జరిగింది. మరి కాయలు పీకడానికి వాళ్ళు పీకుతున్నారు కాయలు అయితే మొత్తము. ఎందుకంటే ఆ కూలి డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితులు అయితే అయిపోయాము ఈసారి ఈ రేట్లకు ఉండే పరిస్థితికి. చూడండి మరి ఈ చెట్లు అయితే చూడండి, అక్కడైతే అత్తగారు అయితే పీకుతున్నారు చూడండి కాయలు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే కాయలు అయితే పీకుతున్నారు. మరి నేనైతే ఎత్తుకెళ్ళి అక్కడికైతే కాయలు అయితే తీసుకువెళ్ళి అక్కడైతే కిరీట్లకు వేయాలని చెప్పి పక్కన అయితే పెడుతున్నాను. మరి చూడండి మొత్తం అంతా ఫ్రెండ్స్, తోట చూడండి. మరి టమోటా రేట్ వచ్చినప్పుడు మాట్లాడరే అని మీరైతే అనుకోవచ్చు. టమోటా రేటు వచ్చినప్పుడు మాత్రము ఇంకో ఎకరం ఎక్కువగానే పెడతారు, కానీ డబ్బులు వచ్చిందంటే ఇంకో ఎకరం తగ్గించి అయితే పెట్టరు కదా టమోటా. టమోటా రైతులు దాని మీదనే బతికి రేట్ వచ్చినా టమోటానే, రేటు రాకపోయినా టమోటానే. దానివలన అయితే ప్రజలైతే వెనకైతే తగ్గరు. కాకపోతే రేటు మంచి రేటు వస్తే ఇంకో ఎకరము ఎగస్ట్రా అయితే పెట్టి మంచిగా అయితే పంటలు అయితే పండిస్తారు. మరి రైతులను అయితే ఆదుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి రైతులను అయితే ఆదుకోండి ఫ్రెండ్స్. గవర్నమెంట్కి అయితే నేనైతే తెలియజేసుకుంటున్నాను రైతులను ఆదుకోవాలనేసి. చూడండి కాపు అయితే చూడండి ఎలా ఉన్నాయో చూడండి, మీరే చూడండి ఫ్రెండ్స్. కాపు అయితే ఎలా ఉందో చూడండి, మొత్తం సిమ్లా ఆపిల్ మాదిరిగా ఉన్నాయి కాయలు అయితే. మరి రేట్ చూస్తే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై లోపలే ఉన్నాయి మరి. చూడండి చూడండి మరి సిమ్లా ఆపిల్ లెక్క మాదిరిగా ఉంది. సిమ్లా ఆపిల్ అంటే ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు, కానీ అంత సైజులో ఉన్నాయి మరి. కాకపోతే రేట్ అయితే లేదు. రేటు లేక ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బందులు అయితే పడుతున్నాం మరి. మా దురదృష్టం ఏంటంటే చూడండి మొత్తం కాపు అయితే కింద అయితే పడిపోవడం అయితే జరిగింది. కారణం ఏంటంటే ఇట్లా పాతకట్ట అయితే వేసాము. ఇలాంటి పాతకట్ట అయితే వేయడం వల్ల మొత్తం అంతా కాపు అనేది బరువు అనేది పెరిగిపోయి చెట్ల మీద ఇలా కాపు మొత్తం అయితే పడిపోవడం అయితే జరిగింది. చూడండి మరి ఎంత బాధేస్తుందండి. అది మేము చేసుకున్న పొరపాటే, కానీ ఎంత కష్టపడి ఇదంతా వేసేసాం మరి. మొత్తం చెట్లు మొత్తం ఇలా అయితే పడిపోయాయి మరి. చూడండి మరి కాయలు అయితే చూడండి ఎంత వృధాగా అయిపోతున్నాయి మరి. చూడండి మరి ఇలా ఇలా ఉంది పరిస్థితి మా తోట పరిస్థితి. చూడండి కాయలు చూస్తే ఏమో సిమ్లా ఆపిల్ మాదిరిగా ఉన్నాయి, కానీ రే రేట్ అయితే డమాల్. చూడండి మరి ఇలా ఉంది మా తోట పరిస్థితి. చూడండి ఫ్రెండ్స్,
బీరువా పెద్ద బీరువా కానీ ఈ
చూడండి మరి మొత్తం తోట అయితే మొత్తం అయితే కింద అయితే నేలకు ఒరగడం అయితే జరిపింది. చూడండి వస్తానమ్మా, ఎత్తుకొని వస్తాను. మరి కిరీట్లు అయితే కిరీట్ల కాయలు అయితే వెయ్యాలి ఫ్రెండ్స్. ఇప్పుడే మామ అయితే కిరీట్లు అయితే అన్నీ వేసుకొని వచ్చాడు మరి. ఆ కిరీట్లకి కాయలు మొత్తం అయితే వెయ్యాలి. ఈ రోజైనా మంచి రేటు రావాలని చెప్పని మనస్ఫూర్తిగా అయితే దేవుడిని అయితే కోరుకుంటున్నాను మరి. ఇలా పెడితే కనీసం కూలీ బాటు కాదు కదా, పెట్టుబడి కూలీ బాటు కూడా రాదు. ఆ పరిస్థితి అలా ఉంది మరి.